నమస్తే, welcome to Swatantra special. Tollywood అనగానే ముందుగా గుర్తుకు వచ్చే పేరు మెగాస్టార్. Mega Family నుంచి వచ్చిన హీరోలంతా టాలీవుడ్లో తమదైన ప్రత్యేకతను చాటుకున్నవారే. ఎన్ని వైవిధ్యమైన పాత్రలు చేసినా, ఎందరు అభిమానులను సంపాదించుకున్నా మెగా హీరోల చిరునామా మాత్రం చిరంజీవే. కానీ మెగా కాంపౌండ్ నుంచి వచ్చిన అల్లు అర్జున్ మాత్రం తన చిరునామా మార్చుకునే పనిలో పడ్డారట. పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నావా, ఫైర్ అంటూ ఇండియన్ సినిమాను ఓ ఊపు ఊపిన అల్లు అర్జున్ తనదైన బ్రాండ్ క్రియేట్ చేసుకునే పనిలో పడ్డారట. ఇంతకు మెగా లెగసీకి అల్లు అర్జున్ ఎందుకు దూరం అవ్వాలనుకుంటున్నాడు? మొన్నటిదాకా ఒకటిగా కనిపించిన మెగా అల్లు కుటుంబాల మధ్య గ్యాప్కి కారణమేంటి? అసలు మెగా వర్సెస్ అల్లు వివాదం ఎక్కడ మొదలైంది? మెగా వర్సెస్ అల్లు వివాదం రోజు రోజుకి ముదురుతోంది. టాలీవుడ్లో మెగా అల్లు ఫ్యామిలీలు వేరువేరు అనుకునే వాతావరణం ఉండేది కాదు. కానీ సోషల్ మీడియా ట్రెండ్స్ మాత్రం ఈ రెండు ఫ్యామిలీల మధ్య దూరం పెరిగినట్లు చెబుతూ ఉన్నాయి. Mega fans versus Allu army అన్నట్లు సోషల్ మీడియా నెత్తురోడుతోంది. మెగా అల్లు కుటుంబాల మధ్య ఒకటి సద్దుమణిగితే ఇంకొకటి అన్నట్లు ఏదో ఒక చిచ్చు రగులుతూనే ఉంది. తాజాగా విడుదలైన పుష్ప టూ ట్రైలర్తో మరోసారి మెగా వర్సెస్ అల్లు కమెంట్స్తో సోషల్ మీడియా హోరెత్తిస్తోంది. ఇంతకు టాలీవుడ్ టాప్ ఫ్యామిలీలో ఏం జరుగుతోంది?
అల్లు అర్జున్ నటించిన పుష్ప the rule December ఐదున విడుదలకు సిద్ధమవుతోంది. తాజాగా బీహార్ రాజధాని పాట్నాలో సినిమా ట్రైలర్ను లాంచ్ చేశారు. పార్ట్ వన్ ఎంతో హైప్ క్రియేట్ చేయడంతో పార్ట్ టూ కోసం దేశవ్యాప్తంగా అభిమానులు ఆతృతగా ఎదురుచూస్తున్నారు. తాజాగా విడుదలైన ట్రైలర్ కూడా అత్యధిక వ్యూస్తో దూసుకెళ్తోంది. ఎంతో మంది సినీ ప్రముఖులు ట్రైలర్ను సోషల్ మీడియాలో షేర్ చేస్తూ ప్రశంసిస్తున్నారు. ఇక్కడే అసలు విషయం బయటపడింది. భాషా భేదాలు లేకుండా సినీ ప్రముఖులంతా పుష్ప టూపై ప్రశంసలు కురిపిస్తుంటే మెగా ఫ్యామిలీలోని ఒక్క హీరో కూడా పుష్ప టూ ట్రైలర్ గురించి ప్రస్తావించకపోవడం చర్చనీయాంశంగా మారింది.
మెగా వర్సెస్ అల్లు వ్యవహారం తెలుగు సీరియల్ను తలపిస్తోంది. ఒకప్పుడు చిరంజీవి పేరు చెప్పుకుని ఎదిగిన వారు ఇప్పుడు వారి ప్రస్తావన కూడా లేకుండా సొంత గుర్తింపు కోసం తాపత్రయపడ్డం, నడిపించిన కుటుంబానికి వ్యతిరేకంగా నిర్ణయాలు తీసుకోవడం ఎంతవరకు సమంజసం అంటూ మెగా ఫ్యాన్స్ అల్లు అర్జున్ను టార్గెట్ చేస్తున్నారు. అదే స్థాయిలో అల్లు ఆర్మీ మెగా ఫ్యాన్స్ కి కౌంటర్ ఇస్తోంది. ఫ్యాన్స్ అలా ఉంటే ఇక మెగా ఫ్యామిలీ హీరోలు ఇచ్చే స్టేట్మెంట్స్ పరోక్షంగా బన్నీని ఉద్దేశించినవిగా ఉండడం, దానికి అల్లు అర్జున్ చేసే వ్యాఖ్యలు కౌంటర్లుగా ఉండడం అగ్నికి ఆజ్యం పోస్తున్నట్లుగా మారుతున్నాయి.
ఆ, అది గ్యారంటీ భయ్యా. మా బాబాయ్ మా పెద్దనాన్న ఇక్కడ ఉంటారు. అంటే బయట జనాలు నేను ఈ మధ్యన కొన్నిసార్లు చూస్తాను ఏంటంటే, ఏంటి ఎన్- ఎంతసేపు మీ వాళ్ళ గురించి మాట్లాడుకుంటాం అంటే, అయ్యా మా పెద్దనాన్న గురించి, మా బాబాయ్ గురించి, మా అన్నయ్య గురించి నేను మాట్లాడతాను, అది నా ఇష్టం. అంటే లైఫ్లో నువ్వు పెద్దోడు అవ్వచ్చు అవ్వకపోవచ్చు, కానీ నువ్వు ఎందుకు మొదలు పెట్టావు, ఎక్కడి నుంచి వచ్చావు, నీ వెనకాల ఉండే సపోర్ట్ ఎవరు అనేది వాళ్ళ గురించి నువ్వు మర్చిపోతే నువ్వు నీ సక్సెస్ దేనికి పనికిరాదు. సో చిరంజీవి గారికి కానీ, మా బాబాయ్ కళ్యాణ్ గారి గురించి కానీ, మా నాన్నగారి గురించి కానీ ఎప్పుడు ఎప్పుడు వాళ్ళ మనసులో ఉంటారు, వాళ్ళు ఎప్పుడు నా వెనకాల నుండి సపోర్ట్ చేస్తున్నారు.
మట్కా ప్రీ రిలీజ్ కార్యక్రమంలో వరుణ్ తేజ్ మాట్లాడిన కొన్ని వ్యాఖ్యలు అల్లు అర్జున్ ఉద్దేశించినవి అంటూ సోషల్ మీడియాలో ప్రచారం చేస్తున్నారు మెగా అభిమానులు. చిరంజీవి, పవన్ కళ్యాణ్, రామ్ చరణ్ల గురించి నేను మాట్లాడతాను, నువ్వు ఎక్కడి నుంచి మొదలుపెట్టావు, ఎవరి సపోర్ట్తో ఇక్కడ దాకా వచ్చావు అనేది మర్చిపోతే నీ సక్సెస్ నిరుపయోగమవుతుంది అంటూ వరుణ్ చేసిన ఈ కామెంట్స్ ఇప్పుడు మళ్లీ మెగా వర్సెస్ అల్లు వార్ను మరింత పెంచాయని చెప్పాలి. అలాగే బాలకృష్ణ అన్స్టాపబుల్ కార్యక్రమంలో పాల్గొన్న అల్లు అర్జున్ జాతీయ ఉత్తమ నటుడు అవార్డు విషయంలో చేసిన కామెంట్స్ కూడా మరో దుమారానికి తెరతీశాయి. ఇన్నేళ్లుగా తెలుగు నటుడికి జాతీయ అవార్డు రాలేదని నాకు తెలియదు, దాన్ని రౌండ్ చేసి కొట్టాను అంటూ చేసిన వ్యాఖ్యలు కూడా వివాదంగా మారాయి.
పండగల్లో కలుసుకుంటారు, అందరూ సరదాగా గడుపుతూ ఉంటారు. ఫంక్షన్స్లో కలిసినప్పుడు ఆప్యాయంగా పలకరించుకుంటూ ఉంటారు. ఇంత సఖ్యతగా ఉన్న మెగా అల్లు ఫ్యామిలీల మధ్య వివాదం ఎక్కడ మొదలైంది? గతంలో ఏం జరిగింది?
సరైనోడు సినిమా ప్రీ రిలీజ్ ఫంక్షన్లో అల్లు అర్జున్ ఏ ముహూర్తాన చెప్పను బ్రదర్ అని అన్నాడో అప్పటి నుంచి మెగా వర్సెస్ అల్లు వివాదం మొదలైందని చెప్పొచ్చు. అంతకుముందు ఏ ఫంక్షన్ జరిగినా మా మామయ్యలు megastar Chiranjeevi, power star Pawan Kalyan అంటూ మాట్లాడేవాడు అల్లు అర్జున్. కానీ వరుస విజయాలు సాధిస్తూ ఇండస్ట్రీలో తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకుని నిలదొక్కుకోగానే ఆయన తీరులో మార్పొచ్చిందని మెగా అభిమానులు ఆరోపిస్తుంటారు. allu arjun mega family మధ్య విభేదాలున్నాయని చాలా రోజులుగా టాక్ నడుస్తోంది. దీన్ని అధికారికంగా ఇరు కుటుంబాలు ప్రకటించకపోయినా వాళ్ల మాటల్ని బట్టి ఇది స్పష్టంగా అర్థమవుతోంది. ఏపీ అసెంబ్లీ ఎన్నికలకు ముందు మొదలైన ఈ గ్యాప్ ఇప్పటికీ కంటిన్యూ అవుతున్నట్టు తెలుస్తోంది. అయితే ఇది ఇప్పట్లో ముగిసేలా కూడా కనిపించట్లేదు. పైగా ఈ గ్యాప్ అన్వాంటెడ్ గా వచ్చింది కాదని, దూరాన్ని తగ్గించుకునే ప్రయత్నాలేవీ జరగట్లేదని తాజా పరిణామాలు చూస్తే అర్థమవుతోంది. ఇన్నాళ్ళు మెగా అల్లు ఫ్యామిలీలను ఇండస్ట్రీ వేర్వేరుగా చూడలేదు. కానీ ఇప్పుడు అలాంటి పరిస్థితి లేదు. ఆ కుటుంబాలు కూడా మేం ఒక్కటే అని చెప్పుకునే పరిస్థితి చేయి దాటిపోయింది. చిరంజీవి సోదరుడు పవన్ కళ్యాణ్ జనసేన పార్టీ పెట్టి మొన్నెన్నికల్లో టీడీపీ బీజేపీతో కలిసి బరిలోకి దిగారు. వైసీపీని ఓడించాలనే లక్ష్యంతో పవన్ కళ్యాణ్ పనిచేశారు. అదే సమయంలో బన్నీకి ఎంతో సన్నిహితుడైన నిర్మాత బన్నీవాసుకు జనసేన నుంచి పాలకొల్లు టికెట్ కావాలని అల్లు కుటుంబం సిఫారసు చేసింది. అయితే కూటమి పార్టీల సమీకరణాల వల్ల బన్నీవాసుకు పవన్ కళ్యాణ్ టికెట్ ఇవ్వలేకపోయారు. దీంతో మనవాడికి కూడా టికెట్ ఇవ్వకపోతే ఎలా అనే ఆలోచన బన్నీలో మొదలైంది. అందుకే అల్లు అర్జున్ నంద్యాల వైసీపీ అభ్యర్థి శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి పిలవకపోయినా ఇంటికెళ్లి మరీ మద్దతు తెలిపారు. ఇది మెగా ఫ్యాన్స్ కు అస్సలు నచ్చలేదు. అదే సమయంలో మాతో ఉంటూ ప్రత్యర్థులకు పనిచేసేవాడు మావాడైనా పరాయివాడైనా, మాతో నిలబడేవాడు పరాయివాడైనా మావాడే అంటూ నాగబాబు ట్వీట్ చేశారు. ఇది అల్లు అర్జున్ ఉద్దేశించే ట్వీట్ చేశారని అందరూ అనుకున్నారు. కానీ ఆ తర్వాత ఏకంగా ట్విట్టర్ అకౌంట్ను డిలీట్ చేశారు. చిరంజీవి వారించడం వల్లే నాగబాబు వైదొలిగారనే ప్రచారం ఉంది. ఆ తర్వాత మళ్లీ యాక్టివేట్ చేశారు. కానీ పాత ట్వీట్ మాత్రం డిలీట్ చేశారు. అప్పటి నుంచి అల్లు మెగా కుటుంబాల మధ్య ఈ గ్యాప్ నడుస్తూనే ఉంది.
అల్లు మెగా ఫ్యామిలీల మధ్య గ్యాప్ గురించి నిర్మాత బన్నీవాసు ఓ ప్రెస్ మీట్లో మాట్లాడుతూ అందరూ కలిసుండాలనే చిరంజీవి కోరుకుంటారని, అయితే అప్పుడప్పుడు కొందరి నిర్ణయాల వల్ల సమస్యలు రావడం సహజమని చెప్పారు. అయితే మేమంతా ఒక్కటే అని వాళ్లంతా చెప్పేందుకు ఒక్క సందర్భం చాలని, ఆ సమయం రావాలని కోరుకుంటున్నానని బన్నీవాసు వివరించారు. ఇవన్నీ పాసింగ్ క్లౌడ్స్ మాత్రమేనన్నారు. అప్పటి వరకు సోషల్ మీడియాలో హడావిడి తప్ప గ్యాప్ గురించి ఎవరూ నోరు విప్పిన సందర్భాలు లేవు. బన్నీవాసు మాట్లాడిన తర్వాత ఆ గ్యాప్ నిజమేనని అర్థమైపోయింది.
చిరంజీవి గారు ఎప్పుడూ కూడా ఒక ఫ్యామిలీ కలిసి ఉండాలి. ఆ, అంటే ఎందుకంటే ఇప్పుడు ఆయన బెంగళూరుకి ఆయన సంక్రాంతికి మొత్తం ఫ్యామిలీని అంతా కూడా పట్టుకెళ్తారు. ఆయన ఆయన నిజంగా పట్టుకెళ్ళినప్పుడు చాలా ఖర్చు అవుతుంది, ఎందుకంటే వీళ్ళందరూ స్టార్స్ వెళ్ళి అక్కడ ఉండటం కానీ ఇవన్నీ కూడా. బట్ అందరికీ కుదిరిన ప్రతి సంవత్సరం కూడా ఆయన తీసుకెళ్ళి ఒక దాన్ని ఒక సెలబ్రేషన్ కింద చేస్తాడు ఆయన. దానికి మెయిన్ కారణం ఏంటంటే ఫ్యామిలీ అంతా కూడా కలిసి ఉండాలి. ఓకే, పిల్లలందరూ ఎదిగారు, వాళ్ళ వాళ్ళకి ఇండివిజువల్ ట్రాక్స్ ఉన్నాయి, ఎవరు ఎలా జరుగుతున్నా కూడా ఫ్యామిలీ అంతా కూడా కలిసి ఉండి we are one అనే ఒక మెసేజ్ బయట పంపించడానికి ఆయన. కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ వస్తాయి, అది వాళ్ళు ఇండివిజువల్ డెసిషన్స్ తీసుకున్నప్పుడు కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ ఫేస్ చేయవలసి వస్తాయి ఫ్యామిలీలో. అంత మాత్రాన ఇప్పుడున్న ఏదో తాత్కాలిక ఎమోషన్స్ వీటిని తీసుకుని ఈ మెగా ఫ్యామిలీ అనే దాన్ని ఈ ఇక్కడ ఈ present situation point of view చూడటం అనేది నాకు ఎందుకో పెద్ద తెలివైన డెసిషన్ అనుకోను. ఎందుకంటే I know them very well, వాళ్ళ బాండింగ్స్ ఎట్లా ఉంటాయి, ఒక సిచ్యువేషన్ వస్తే ఒకరికొకరు ఎలా నిలబడతారు, ఒక సిచ్యువేషన్లో ఒకే ఒక సిచ్యువేషన్ చాలు ఇవన్నీ తీసేసి మేమందరం ఒకటే అని చెప్పడానికి. Just I'm waiting for that time అంతే. అండ్ బట్ మేమందరం కోరుకునేది ఒకటి ఏంటంటే వాళ్ళని చిన్నప్పటి నుంచి చూసాం కాబట్టి ఫ్యామిలీని అందరినీ కూడా మేమందరం కోరుకునేది ఏంటంటే ఈ ఈ ఫ్యామిలీ ఎప్పుడు బాగుండాలి, బాగుంటుంది కూడా. ఇవన్నీ జస్ట్ పాసింగ్ క్లౌడ్స్ అంతే.
అల్లు మెగా కుటుంబాల మధ్య వార్ సోషల్ మీడియాలో మాత్రమేనా, లేక నిజంగా రెండు కుటుంబాల మధ్య దూరం పెరిగిందా? ఫ్యామిలీ గ్యాదరింగ్స్లో కూడా రెండు కుటుంబాలు ఒకచోట కనిపించకపోవటాన్ని ఎలా అర్థం చేసుకోవాలి? ఎప్పుడూ బావ వెంటే కనిపించే అల్లు అరవింద్ ఈ మధ్య ఎందుకు కనిపించటం లేదు? పవన్ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి అల్లు ఫ్యామిలీ కావాలనే డుమ్మా కొట్టిందా? ఇంతకు రెండు కుటుంబాల మధ్య వార్ ఎంత దూరం వెళ్ళింది?
రెండు ఫ్యామిలీల మధ్య గ్యాప్ ఏ స్థాయికి చేరిందంటే ఫ్యామిలీ వాట్సాప్ గ్రూపుల్లోంచి కూడా వైదొలిగేంత దూరం వెళ్లిపోయింది. పైకి చెప్పకపోయినా సోషల్ మీడియా ప్లాట్ఫామ్లలో వాళ్ల చర్యలు ఆ గ్యాప్ను మరింత పెద్దవి చేస్తున్నాయి. సహజంగా చిరంజీవి ఎక్కడుంటే అల్లు అరవింద్ అక్కడే ఉండేవారు. కానీ ఇటీవలి కాలంలో చిరంజీవి వెంట అల్లు అరవింద్ కనిపించట్లేదు. పవన్ కళ్యాణ్ గెలిచిన తర్వాత చిరంజీవి ఇంట్లో గ్రాండ్గా సెలబ్రేషన్స్ చేశారు. ఆ సమయంలో కూడా అల్లు ఫ్యామిలీ అస్సలు కనిపించలేదు. పవన్ కళ్యాణ్ ప్రమాణ స్వీకారానికి Mega Family మొత్తం హాజరైంది. కానీ అల్లు ఫ్యామిలీ నుంచి ఒక్కరు కూడా రాలేదు. అంతేకాక ఫ్యామిలీ వాట్సాప్ గ్రూప్ నుంచి అల్లు అర్జున్, స్నేహారెడ్డి ఎగ్జిట్ అయినట్లు తెలుస్తోంది. అదే సమయంలో సాయి ధరమ్ తేజ్ అల్లు అర్జున్ను సోషల్ మీడియా ప్లాట్ఫామ్లలో అన్ఫాలో చేశారు. తాజాగా చిరంజీవి బర్త్డే సందర్భంగా many happy returns of the day megastar Chiranjeevi అని ముక్తసరిగా ట్వీట్ చేశారు అల్లు అర్జున్. గతంలో మావయ్య అని సంబోధించేవారు. కానీ ఈసారి అలాంటి పదాలేం లేవు. ఏదో విష్ చేయాలి కాబట్టి చేశారు అన్నట్టుంది. దీనిపైన కూడా మెగా అభిమానులు ఫైర్ అవుతున్నారు. సోషల్ మీడియాలో కూడా ఫ్యాన్స్ మధ్య గ్యాప్ బాగా పెరిగిపోయింది. మెగా ఫ్యాన్స్, అల్లు ఫ్యాన్స్ ఇద్దరూ పోటాపోటీగా కౌంటర్లు వేసుకుంటున్నారు. ఇంద్రా రీ రిలీజ్ సందర్భంగా థియేటర్లలో బన్నీ పేరు మారుమోగింది. చిరంజీవికి శివాజీ వెన్నుపోటు పొడిచే సందర్భంలో బన్నీ బన్నీ అని ఫ్యాన్స్ అంతా గోల చేశారు. బయట కూడా అల్లు అర్జున్ మెగా కాంపౌండ్ నుంచి బయటకు వెళ్లిపోతేనే బెటర్ అని మెగా ఫ్యాన్స్ చెప్తున్నారు. ఇప్పటి వరకు అల్లు అర్జున్ కు బ్యానర్లు కట్టేవాళ్లమని, ఇప్పుడు ఆ ఖర్చులు మిగులుతాయని సెటైర్లు వేస్తున్నారు. అంతకుముందు సరైనోడు బ్లాక్ బస్టర్ ఈవెంట్లో పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అంతా పవర్ స్టార్ పవర్ స్టార్ అని గోల చేశారు. పవన్ కళ్యాణ్ గురించి చెప్పాలని డిమాండ్ చేశారు.
చెప్పే వెళ్తాను. చెప్పను బ్రదర్.
దీంతో చిర్రెత్తుపోయిన అల్లు అర్జున్ చెప్పను బ్రదర్ అని కుండబద్దలు కొట్టేశారు. అప్పటి నుంచి అల్లు అర్జున్ ను పవన్ ఫ్యాన్స్ ట్రోల్ చేయడం మొదలుపెట్టారు. అల్లు అర్జున్ కు పొగరు ఎక్కువైందని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అయితే అంతకుముందే సైరా నరసింహారెడ్డి ప్రీ రిలీజ్ ఈవెంట్లో అల్లు అరవింద్ మైక్ అందుకోగానే వద్దు వద్దంటూ మెగా ఫ్యాన్స్ గోల చేశారు. ఎవరికీ తెలియని ఒక విషయం చెప్తా అని అల్లు అరవింద్ రిక్వెస్ట్ చేసినా మెగా ఫ్యాన్స్ వినిపించుకోలేదు.
పర్మిట్ చేయట్లేదు కాబట్టి నేను ఒక్క విషయం చెప్తాను. ఒక మీకు మీరు ఆశ్చర్యపోయే ఒక విషయం చెప్తాను, ఒక్క నిమిషం వినండి. పవర్ స్టార్ కూడా తెలియని ఒక విషయం చెప్తాను.
ఓకే, ఆ ఒక్క విషయం ఏంటంటే ఈ సినిమాలో ఈ సినిమాలో పనిచేసిన వారు కాకుండా చూసిన మొట్టమొదటి ప్రేక్షకుణ్ణి నేను. ఈ సినిమా చూసిన మొట్టమొదటి ప్రేక్షకుణ్ణి నేను. సినిమా చూశాను, చూసి ఒక్క మాట వినండి, కింద పడిపోయాను. Super hit. నాకు చాలా భయంతో చూశాను ఆ సినిమాని. మన వాళ్ళు ఇంత ఖర్చు పెట్టేశారు, ఇన్నాళ్ళు తీశారు, ఎప్పుడో కథ విన్నాను కానీ నాకు మధ్యలో జరిగింది తెలీదు. ఆ సినిమా చూసి ఉన్నదేదో చేతిలో కింద పడేసి లెగిసి సోఫా మీద దిగి చిరంజీవి గారిని పట్టుకుని కావలించుకుని నాకు దుఃఖం వచ్చినంత పని అయింది. ఎందుకంటే
Maruthinagar Subrahmanyam cinema pre release ఫంక్షన్లో అల్లు అర్జున్ చేసిన కామెంట్స్ వివాదానికి మరింత ఆజ్యం పోశాయి. My dear fans, మీరే నా ఆర్మీ, నా ఫ్యాన్స్ అంటే నాకు పిచ్చి. హీరోని చూసి చాలా మంది ఫ్యాన్స్ అవుతారు, కానీ నేను ఆ ఫ్యాన్స్ని చూసి హీరోనయ్యా. మన అనుకున్న వాళ్ల కోసం ఎంతవరకైనా వెళ్తా అంటూ బన్నీ కామెంట్స్ చేశారు. మొన్నటి వరకు చిరంజీవిని చూసి హీరో అయ్యానని చెప్పేవాడు ఇప్పుడు ఇలా అంటున్నాడని మెగా ఫ్యాన్స్ రియాక్ట్ అవుతున్నారు. అలాగే నాకిష్టమైతే నేనొస్తా, నా మనసుకు నచ్చితే నేనొస్తా, అది మీ అందరికీ తెలిసిందే అంటూ అల్లు అర్జున్ చేసిన వ్యాఖ్యలు పవన్ ఉద్దేశించి చేసినవి అంటూ ప్రచారం జరిగింది. పవన్ కళ్యాణ్ పట్ల వ్యతిరేకత కారణంగానే ప్రచారానికి రాలేదని మెగా ఫ్యాన్స్ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. దీంతో అల్లు అర్జున్ ఏం చేసినా వెనకేసుకొచ్చే అల్లు ఆర్మీ కూడా ఆలోచనలో పడ్డారు. మెగా ఫ్యామిలీతో తాడోపేడో తేల్చుకునేందుకు అల్లు అర్జున్ సిద్ధమయ్యాడని, అందుకే ఇలా మాట్లాడారని ప్రచారం జరుగుతోంది.
అందరికీ నమస్కారం. My dear fans, నా army, I love you, I love you, I love you అంతే. I love you, I love you, I love you, I love you. నా ఫ్యాన్స్ అంటే నాకు పిచ్చప్ప, నా ఫ్యాన్స్ అంటే నాకు పిచ్చి. Thank you, thank you, thank you, thank you. నేను ఎప్పుడు అంటుంటాను, ఏదైనా హీరోని చూసి అందరు ఫ్యాన్స్ అవుతారు, నేను నా ఫ్యాన్స్ని చూసి హీరో అయ్యా. Thank you, thank you, my my thank you. Cinema వచ్చి మూడేళ్ళు అవుతుంది. ఇంకోసారి మిమ్మల్ని ఇంత ఇబ్బంది పెట్టను, డెఫినెట్లీ ఎక్కువ సినిమాలు చేస్తా, మీకు ఎక్కువ కనపడతా. కానీ మీ ప్రేమ ఏమాత్రం తగ్గలేదు, దానికి ఎప్పటికీ ఎప్పటికీ రుణపడి ఉంటాను. Thank you, thank you my fans, thank you.
A P Deputy C M హోదాలో పవన్ కళ్యాణ్ కర్ణాటకలో అడవుల పరిరక్షణ గురించి చేసిన వ్యాఖ్యలు కూడా చర్చనీయాంశంగా మారాయి. గతంలో సినిమాల్లో హీరోలు అడవులను కాపాడేవారు, వాటిని స్మగ్లింగ్ నుంచి కాపాడేవారు. కానీ ఈ రోజుల్లో అడవులను నరికి స్మగ్లింగ్ చేయడం హీరోయిజం అయిపోయింది అని కామెంట్ చేశారు పవన్ కళ్యాణ్. అల్లు అర్జున్ నటించిన పుష్ప సినిమాను ఉద్దేశించే పవన్ కళ్యాణ్ ఈ కామెంట్స్ చేశారని అందరూ చెప్పుకున్నారు. వాస్తవానికి ఈ సమ్మర్లోనే పుష్ప టూ రిలీజ్ కావాల్సి ఉంది. అయితే ఏపీలో పవన్ అధికారంలో ఉండడం, మెగా ఫ్యాన్స్ ఆగ్రహంతో ఉండడంతో ఇబ్బందులు ఎదురవుతాయని భావించిన సినిమా యూనిట్ డిసెంబర్కు వాయిదా వేసింది.
I was sharing how the culture transformed. A hero was around uh, forty years back is someone who safeguards the forest. And now the hero is someone who does, who cuts away the forest and who is a smuggler. This we can understand. So Gandhada Gudi is all about safeguarding, and nowadays the current cinema, of course, I'm a part of the uh, cinema also. Most of the time I hate, I mean, I struggle to do such films. I said, am I sending the right message? But of course, cinema is different, but the cultural shift, what happened, that was quite interesting uh, for us. So here I would like to, though what I could not do in real, uh, real I mean, uh, real life, I mean cinema life, but I wish, I mean, I'm able to do it in real life, and I'm uh, grateful for politics. I'm grateful for people for A P for choosing me and getting me elected in, um, through Pitapuram and being taking charge as a deputy C M. And all this, all this power, whatever power I have and whatever influence I could do, it is more for an ecological uh, balance and of course uh, saving the Mother Earth and save Vasudhaika Kutumbam. And it is not just, Earth is not just for few humans, it is for all of us.
Allu Arjun comments ఎలా అర్థం చేసుకోవాలి? పవన్ కళ్యాణ్ పై కోపంతో మెగా ఫ్యామిలీకి అల్లు కుటుంబం దూరమవుతోందా, లేక ఇంకా వేరే ఏదైనా కారణముందా? మెగా ఫ్యామిలీతో అల్లు అర్జున్ తాడో పేడో తేల్చుకునేందుకే సిద్ధమయ్యాడా?
ఇన్నాళ్ళు మెగా లెగసీకి తమ కుటుంబమే కారణమనే ఫీలింగ్లో అల్లు ఫ్యామిలీ ఉన్నట్టు సమాచారం. మెగాస్టార్గా పేరొందిన చిరంజీవి అల్లు రామలింగయ్య అల్లుడనే విషయం అందరికీ తెలిసిందే. తమ ఇంటి బిడ్డను చేసుకున్న తర్వాతే మెగాస్టార్ దశ తిరిగిందనే ఆలోచనతో అల్లు ఫ్యామిలీ ఉన్నట్టు సమాచారం. మెగా లెగసీ అంతా తమ చలవేననే భావనలో వాళ్లున్నట్టు తెలుస్తోంది. రెండేళ్ల క్రితం జరిగిన అల్లు రామలింగయ్య శత జయంతి వేడుకల్లో అల్లు సురేఖతో తన పెళ్లి గురించి చిరంజీవి సెటరికల్గా చెప్పినా అందులో భావం మాత్రం ఆయనకిష్టం లేకుండానే పెళ్లి చేసుకున్నట్లు చెప్పారు. బలిచ్చే మేకపోతును తీసుకెళ్లినట్లు తీసుకెళ్లి తనతో తాళి కట్టించారని చెప్పారు. ఇందులో మాస్టర్ మైండ్ అల్లు అరవిందే అంటూ వెల్లడించారు. ఆ కార్యక్రమంలో చిరంజీవి మాటలకు అందరూ సరదాగా నవ్వుకున్నా ఆ తర్వాత అల్లు కుటుంబం మాత్రం చిరంజీవి తమ పరువు తీశారనే ఫీలింగ్లోకి వెళ్లిందని సమాచారం.
అందుకే మెగా కాంపౌండ్ నుంచి బయటకొచ్చి అల్లు బ్రాండ్ నిలబెట్టాలనే ఆలోచనలో అల్లు అర్జున్ పనిచేస్తున్నారని కొందరు చెబుతున్నారు. అందులో భాగంగానే మెగా ఫ్యామిలీపై అడపాదడపా ఇలాంటి మాటలు మాట్లాడుతున్నారని అభిప్రాయపడుతున్నారు. అల్లు అస్తిత్వాన్ని నిలబెట్టడం కోసమే అల్లు అర్జున్ అన్ని విధాలా ప్రయత్నిస్తున్నారని, మున్ముందు కూడా ఇది కొనసాగొచ్చని ఆ కుటుంబ సన్నిహితులు కొందరు చెబుతున్నారు. అల్లు బ్రాండ్ను విస్తృతపరచడం కోసమే సొంతంగా ఓటీటీ ప్లాట్ఫామ్ పెట్టడం, అల్లు పేరిట స్టూడియో ఏర్పాటు చేస్తున్నారని చెప్పుకుంటున్నారు. అల్లు అర్జున్ ప్రతిష్టాత్మక చిత్రం పుష్ప టూ మూవీ డిసెంబర్ ఐదున థియేటర్లకు రాబోతోంది. ఈ నేపథ్యంలో ఈ వార్ ఇలా సాగితే పుష్ప టూ కలెక్షన్లపై ప్రభావం పడే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తోంది. ఈ సమయంలో మూవీ మేకర్స్ వివాదానికి ఎలాగైనా ఎన్కార్డ్ పడేలా చర్యలు తీసుకోవాలని అల్లు అర్జున్ కోరినట్లు ఇండస్ట్రీలో ప్రచారం జరుగుతోంది. ఈ మేరకు ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్తో అల్లు అర్జున్ భేటీ కానున్నట్లు ప్రచారం. ఈ భేటీలో అల్లు అర్జున్తో పాటు పుష్ప మూవీ మేకర్స్ కూడా పాల్గొనబోతున్నట్లు తెలుస్తోంది. ఈ భేటీలో పుష్ప మూవీ టికెట్స్ పెంపుపై కూడా చర్చించే అవకాశం ఉంటుందని ప్రచారం జరుగుతోంది. పవన్ కళ్యాణ్, అల్లు అర్జున్ల భేటీ జరిగితే Mega vs Allu fan వార్కు తెరపడే అవకాశం ఉంది. అలాగే పుష్ప టూ మూవీ కలెక్షన్స్ కూడా భారీగా పెరిగే అవకాశం కూడా లేకపోలేదు. పుష్ప టూ విడుదల సందర్భంగానైనా మెగా అల్లు ఫ్యామిలీ మధ్య దూరం తగ్గుతుందో లేదో, అల్లు అర్జున్ ఇప్పుడైనా ఆలోచించి నిర్ణయం తీసుకుంటాడా లేక బ్రాండ్ కోసం నచ్చినట్లు ముందుకు వెళ్తాడా అనేది వేచి చూడాలి.
పుష్ప టూ విడుదల సందర్భంగానైనా మెగా అల్లు ఫ్యామిలీల మధ్య దూరం తగ్గుతోందో లేదో, అల్లు అర్జున్ ఇప్పుడైనా ఆలోచించి నిర్ణయం తీసుకుంటాడా లేక బ్రాండ్ కోసం నచ్చినట్లు ముందుకు వెళ్తాడా అనేది వేచి చూడాల్సిందే. ఇది ఇవాల్టి Swatantra special. Stay tuned to Swatantra.